Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, ఈరోజు చాలా విశేషమైన రోజు. అది ఏంటంటే సోమవతి అమావాస్య, పరమేశ్వరుని అతి భక్తితో కొలిచిన రోజు. ఈ పూజ అనేది 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అని మనం కంపల్సరీ తెలుసుకొని ఈ పూజ ఎలా చేయాలో ఏమీ లేదండి. సోమవారం నాడు ఈశ్వరుడి కంటే చాలా ప్రత్యేకమైన రోజు, అలాగే ప్రీతికరమైన రోజు, ఈశ్వరుని ఆరాధించిన రోజు, ఈశ్వరుడు బిల్వ అష్టకంతోనే జరిగిన పూజ రోజు, అలాగే పాలు పంచదార అభిషేకాలు చేసిన రోజు, పంచామృతం చేసిన రోజు. అంటే ఈశ్వరుడు అంత ప్రత్యేకమైన రోజు. ఈ పూజ తెలియని వాళ్ళు తెలుసుకుని ఈ విధంగా పూజ చేయండి. సింపుల్గా పూజ చేసుకున్న మనకు ఆ ఈశ్వరుడు అనుగ్రహం కటాక్షం ఎల్లవేళ ఎప్పుడూ అందరికీ తోడు నీడై ఉండాలని ఈ ఈశ్వరుడు పరమేశ్వరుని మనం కోరుకోవాలి. పార్వతీ పరమేశ్వరులు అనేది మన అందరికీ అనుగ్రహం ఎప్పుడు ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు తులతూగుతూ హ్యాపీగా అందరం ఉండాలని ఈశ్వరుని కొలుస్తాము. ఈశ్వరుడు కార్తీక మాసమే కాదు, అమావాస్య సోమవతి అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైన చంద్రుడికి ఇష్టమైన రోజు. చంద్రుడిని ఆ రోజు ఆరాధించి ఈశ్వరుడిని పరమేశ్వరుడితోని పార్వతీదేవితోని మనం పూజ చేస్తే చాలా మంచిది. బిల్వ పత్రాలతో కూడా మనం ఈశ్వరునికి పూజ చేస్తే చాలా మంచిది. పూర్వం కథల్లో చెప్పుకున్నట్టుగానే సోమవతి అమావాస్య అంటే ప్రజలకు అందరికీ ఈశ్వరుడు తెలియజేసిన రోజు. అంటే అప్పుడు ఏం జరిగినదో కథల్లోని పూర్వ కథల్లోని జరిగిన సోమవతి అమావాస్య రోజుని పూజల్లోని పూర్వంలోని తెలియజేసినదే ఈ సోమవార అమావాస్య రోజు అంటారు. చాలా ప్రత్యేకమైన రోజు. పుణ్య స్నానాలు చేసి బిల్వ పత్రాలతోని దేవుణ్ణి టెంపుల్కి వెళ్ళి ఆరాధించిన రోజే ఈ సోమవతి అమావాస్య రోజు కూడా అంటారు. మనము మన ఇంట్లో ఏమున్నదో దానితోనే మనము ఆ ఈశ్వరునికి పూజించిన చాలా పవిత్రమైన రోజైనా ఈ అమావాస్య రోజు మనం పూజిస్తే అంతా మనకి సిరి సంపదలతోని మనం బాగుంటాము అందరము కూడా. తెలియని వాళ్ళకు కూడా ఈ విధంగా చెప్పండి. తెల్లవారుజామున లేచి తలంబ్రాల స్నానం చేసి ఈ బిల్వపత్రాలతోనూ పూజ చేస్తే చాలా మంచిదే. లేదా అవి దొరకకపోయినా పువ్వులతోనైనా అక్షింతాలతోనైనా ఈశ్వరుణ్ణి సోమవాస అమావాస్య రోజు మనం ఈ విధంగా పూజ చేస్తే మనకు చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ తెలుసుకొని ఈ విధంగా పూజ చేయండి. లేదా మనకు ఉన్న దాంట్లోని ఏమున్నా కూడా ఈ సోమవతి అమావాస్య పూజ చేస్తే మనము అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు అలాగే ఆరోగ్య భంగాలు ఉన్నవాళ్ళు అన్ని విధాలుగానే ఉపయోగపడుతుందండి మనకి సోమవతి అమావాస్య పూజ అనేది. అందరికీ కూడా ఈ పూజ చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళు తెలుసుకొని ఈ విధంగా పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మనం నాన్ వెజ్ అలాంటిది ఈ సోమవతి అమావాస్య రోజు తినకూడదండి. తెలియని వాళ్ళు తెలుసుకొని ఈ విధంగా చేయండి. లేదు తిన్నా కూడా తలంటారు స్నానం చేసి దేవుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి తప్పును క్షమించి తండ్రి మేము ఎప్పుడూ ఎల్లవేళ అందరం బాగుండాలని కోరుకోవాలి. అలాగే పూర్వంలోని దక్షుడి గురించి మనకు అందరికీ తెలిసిందే కథలో ఏంటి, పార్వతీదేవి దక్షుడి కూతురుగా, ఆ పార్వతీదేవి దక్షుడి కూతురు కదా, దక్షుడికి ఇష్టం ఉండదు పరమేశ్వరుడిని వివాహం చేసుకోవడం ఇష్టం ఉండదు. కానీ దక్షుడు వివాహం చేసుకున్నందుకు యజ్ఞము తల చేస్తాడు. అప్పుడు పార్వతీదేవికి పరమేశ్వరుడికి రమ్మని పిలవడు అతను దక్షుడు. అయినా కూతురు కదా, తండ్రి పూజ చేస్తున్నాడని పరమేశ్వరుని మాట వినకుండా వెళ్ళింది ఆవిడ. వెళ్తే ఆ దక్షుడు నానా మాటలతోని ఆ పార్వతీదేవిని చాలా బాధ పెడతాడు. నువ్వు బూడిదలో ఉన్న పరమేశ్వరుని నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వేం సుఖపడతావు, సుఖపడవు, నా మాటని ఆజ్ఞ ధిక్కరించి ఆజ్ఞ లేనిదే నువ్వు చేసుకున్నావు, నువ్వు ఈ యజ్ఞానికి దేనికి వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు, నిన్ను పిలవలేదే అని చాలా మాటలతో అవమానించి సభలో ఆ యజ్ఞంలో ఉన్న అందరు దేవుళ్ళ ముందును పార్వతీదేవిని విమర్శిస్తూ మాట్లాడితే, నా పరమేశ్వరుడు చాలా మంచివాడు, అందరినీ కాపాడుతూ ఎల్లవేళ ఉంటూ ఈ ప్రపంచానికి ఒక మూలకర్త అయిన దేవుణ్ణి మీరు నిందిస్తారా, నా దేవుడు అంత పవిత్రమైన దేవుడు అని ఆవిడ అగ్నిగుండంలోని వద్దన్నా కూడా తల్లి అక్క చెల్లెళ్ళు వద్దన్నా కూడా ఆమె అగ్నిగుండంలోని దూకేస్తుంది. పరమేశ్వరుడు కోపం వచ్చి అప్పుడు అతను ఒక ఎంట్రుకతోని భూకంపంలాగా చేసి అగ్ని జ్వాలలోని అతను నాట్యమాడి ప్రపంచాన్ని విరుద్ధంగా చేసి దేవుళ్ళందరూ వచ్చి, తండ్రి నువ్వు శాంతించాలి, ఈ విధంగా నువ్వు చేయడం చాలా తప్పు, నువ్వు ఆ శాంతించి చంద్రుడు తనని ఇచ్చేసి మాట్లాడి, తండ్రి ఈరోజు నువ్వు ఇంతలాగా ఉంటే ఎలా అవుతుంది, నువ్వు బాగుండి మమ్మల్ని ప్రజల్ని బాగుంచి దేవుళ్ళందరికీ నువ్వు ఒక స్ఫూర్తిగా ఉండాలని అందరూ వేడుకుంటూ అప్పుడు శాంతించి ప్రతిరోజు ప్రతి సంవత్సరం 100 సంవత్సరాలకు ఒకసారి ఈ చంద్రుడు సోమవారం అమావాస్య రోజు మిమ్మల్ని ఎక్కువ ఆరాధిస్తామని చెప్పి చంద్రుడు ఈ విధంగా అంటాడు. అప్పుడు శాంతించి అతను చంద్రుడు సోమవాతి అమావాస్య రోజు బిల్వపత్రాలతోని పరమేశ్వరుడిని ఈ విధంగా ఆరాధిస్తూ అతను వస్తాడు. సుఖ సౌఖ్యాలతోని ప్రజలందరూ దేవుళ్ళందరూ మిమ్మల్నే మీరే ఒక దేవుడుగా ఆరాధిస్తూ ఉన్నారు. అలా నందీశ్వరుడు కూడా అతని కోపాన్ని శాంతించి ఇచ్చేసి నందీశ్వరుడు కూడా అతని గొప్పతనాన్ని, పరమేశ్వరుడు గొప్పతనాన్ని అందరికీ చాటి చెప్పి తీసుకువచ్చిన ఈ సోమవతి అమావాస్య రోజు పూజ ఈ విధంగా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.